వారింకను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు.
ఇద్దరు కాక అంటే ఇక వదిలేది లేదు, ఒక్కడే. అసలు ఎట్లా ఎడదీస్తావురా? ఎడ్రమ్మా, ఎవరు నువ్వు ఎట్రా? ఒక్క శరీరం కదా, దా కనపడద్ది ఈ పిల్ల అందులో కనపడద్దులే. ఇప్పుడు ఈ పిల్లని వీళ్ళ అమ్మ చనిపోయింది. వీళ్ళ అమ్మ తమ్ముడు కూడా మన దగ్గర చదివాడు. నాకు చెప్పి అయ్యా వెళ్ళిపోతున్నానని చెప్పి చనిపోయింది, అనారోగ్యం వచ్చింది. ఈ పిల్ల చెప్పుద్దంట, ఆంటీ మా అమ్మ చనిపోయింది ఆంటీ, మా నాన్న డొక్కరా కట్టాలి కదా, కట్టలేక నన్ను ఇక్కడ పెట్టాడంటే నన్ను మా అక్కనే అని చెప్పిందంట. స్వర్ణలత అక్కతో. మహా తెలివి కలది చూసారా. సపోజ్ వీళ్ళ అమ్మ ఉందనుకుందాం. వీళ్ళ అమ్మ ఉన్నప్పుడు ఈ పిల్లని నాకు సగం కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అన్నప్పుడు కోర్టు సర్లే విడగొట్టివ్వండి అన్న అనుకో, విడగొట్టడానికి అవుద్దా? విడగొట్టాలంటే ఏం చేయాలి? చెరు సగం కుదురుద్దా? దానికి పోల్చాడు యేసయ్య వివాహాన్ని. చెడగొట్టడానికి వీల్లేదు. కారణం ఏదైనా కావచ్చు. కారణాలకు పోవట్లా నేను, కారణాలకు పోతే మళ్ళీ నేను మీ లైన్లోకి రావాల్సి వస్తుంది అని చెప్పాడు. కూర్చో, thank you. అప్పుడేమన్నారు చూడండి వాళ్ళు.
గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని
గనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచ కూడదని చెప్పాను.
చెప్పెను. అందుకు వారు అలాగైతే
అందుకు వారు, పాస్టర్ గారు, విజయవాడ పాస్టర్ గారు వింటున్నారా? అప్పుడు ఏమవ్వాలి? మనం బోధకులు అని చెప్తున్నాను నేను ఈ మాట. పాస్టర్ గారు, తిమోతి గారు వింటున్నారా? అప్పుడు ఈ మాట చెప్పినప్పుడు అవునా అయ్యా, అలాగయ్యా బాబు, అయితే కాపురం చేసుకుంటాం వాళ్ళు వెళ్ళిపోయి అనాలా? అంటలా వాళ్ళు ఏమంటున్నారు? అలాగైతే
పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించెను?
మరి ధర్మశాస్త్రంలో మోషే గ్రంథంలో విడాకులు పత్రికలు తీసుకుని చెల్చీటీలు తీసుకుని, అంతేనా? నీకు తెలుసా నువ్వు అంటున్నావు చెల్చీటీలు అంటే తెలుసా నీకు? మా అమ్మ అనేది చెల్లిచీటీలు తీసుకుని చెల్లించుకుంటా కుదురుద్దా? నీకు నాకు బాకీ లేదు, సిటీ బస్సు ఖాళీ లేదంట కుదురుద్దా? వీళ్ళు లెక్క ప్రకారం అయితే యేసయ్య ఒక పాఠం చెప్పినప్పుడు, ప్రభువా నువ్వు ఇలా చెప్పావా, మాకు బుద్ధి వచ్చిందయ్యా, మేము వెళ్ళిపోతామయ్యా, కాపురం చేసుకుంటామయ్యా అని చెప్పాలా? చెప్పట్లా, చెప్పట్లా. ఏం చెప్తున్నారు?
పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించెనని వారు
పరిత్యాగ పత్రికనిచ్చి మోషే ఆమెను విడనాడమని ఎందుకు ఆజ్ఞాపించనని వారు మళ్ళా రెండో ప్రశ్న లేవనెత్తారు.
ఆమెను విడనాడమని వారు ఆయనను అడుగగా,
అదేంటి అదే అదేంటి అదేంటి ప్రభు, అదేంటి అదేంటి కోర్టుకెళ్ళి విడాకులు తీసుకుంటే పర్లేదంటగా అంటున్నారు. ఏ ఏ ఏ మోషే కోర్టులో చెప్పింది ఏంటంటే, దేవుడు చెప్పింది ఏమి మోషే చెప్పలా. అంటే ఇక బైబిల్లో ఉందని దేవుడు చెప్పిందని అంటారు మీరు. బైబిల్లో ఉన్నాయన్నీ దేవుడు చెప్పినవేమి కాదు. చూసారా, దేవుడు చెప్పనివి కూడా బైబిల్లో ఉన్నాయి. ఏమండి, జోఫర్ పలికిన మాటలు దేవుడు చెప్పినవా? బిల్దదు చెప్పిన మాటలు దేవుడు చెప్పినవా? ఏమండి, ఎలీఫజ్ చెప్పిన మాటలు దేవుడు చెప్పినవా? మరి ఎందుకు వాటిని బైబిల్లో రాయించాడు? నేను చెప్పకపోయినా వాళ్ళు చెప్పారా, మీరు ఇట్లా చేయకండి అని చెప్పడానికి రాయించాడు. చూసారా? చూసారా? ఎందుకు ప్రభా ఎలా ఉంది అది? నాకు ఆయన ఎవరండి, మన కొడాలి శ్రీను గారు ఒక మాట చెప్తూ ఉండేవాడు. రాజుగారు, ఎప్పుడు హైవేలో వెళ్ళడం మనకి సేఫ్టీ, నెంబర్ 1 రోడ్లో వెళ్ళాలి. పర్లేదులే దగ్గరగా అని మనం షార్ట్కట్లో వెళ్ళామా ఇబ్బందే అనేవాడు. చూసారా, హైవే ప్రభు ఇచ్చాడు. ఇక అవకాశం లేదు, సబ్వే ఇవ్వబడింది. అది ఆ మాటకు ఒక మాట చెప్పాడు అక్కడ, యేసయ్య చెప్పాడు. చదువురా.
ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి
ఆయన దేవుని చిత్తానుసారంగా చెప్పలా, మీ హృదయ కాఠిన్యమును బట్టి
మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను గాని.
మీ ఇద్దరు పడకపోతే వేరే ఉండని చెప్పాడు. దేవుడు చెప్పలా, దేవుడు చెప్పాడు గారు. బైబిల్లో రాయబడి ఉన్న ప్రకారము ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు మనము చల్ చీటీలు ఇప్పిస్తున్నాం అంటాను, కుదురుద్దా? నో. దైవ చిత్తానుసారముగా నో, నో. దైవ చిత్తమైతే ఎలాంటి పరిస్థితి వచ్చినా మీరు కలిసే ఉండాలి, కలిసే ఉండాలి, కలిసే ఉండాలి, కలిసే ఉండాలి. వేరవడానికి వీలు లేదు. స్తోత్రం.